నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murty గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, సాధారణంగా మనం నిద్ర లేసిన తర్వాత ఖచ్చితంగా మనకిష్టమైన వాళ్ళ మొహము, మన అరిచేతులు మనం చూసుకోవడము, ఇష్టదైవాన్ని చూసుకోవడము ఇలా చేస్తూ ఉంటాం. కానీ అసలు నిజంగా నిద్ర లేవగానే మనం చూడాల్సిన వస్తువులు కానీ మనుషులు కానీ ఏంటి? లేదంటే నిజంగా దేవుడి మొహమే చూడాలంటే దేవుడి చిత్రపటమే చూడాలా? కొన్ని కొన్ని అంటే కొంతమంది అంటూ ఉంటారు, నేను లేవగానే ఇవాళ వీళ్ళ మొహం చూశాను, నాకు అంత దరిద్రం పట్టుకుంది, ఇవాళ ఈ రకంగా ఇబ్బంది పడాల్సి వచ్చింది, పలానా మాట పడాల్సి వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అంటే నిజంగా ఈ రోజు మన టైం ఎలా నడుస్తుంది అనేది మనం చూసే ఆ పొద్దున్న ఏది చూస్తున్నామో అది డిసైడ్ చేస్తుందా? అసలు ఏంటి, దాని గురించి వివరించండి.
డెఫినెట్గా డిసైడ్ చేస్తుంది. ఒక టీచర్ పాఠం చెప్పేటప్పుడు వెళ్తే పెళ్ళం తన్నింది అనుకోండి, తిట్టింది అనుకోండి, మూడు పాడైపోయి వాడు చెప్పే లెక్క మేము మాస్టర్లం కాబట్టి నాకు తెలుసు కాబట్టి మూడు పాడైపోయి ఏదో చెప్పేసి వచ్చేస్తాం అంత హ్యాపీగా. అందుకనే ఒక హీరోయిన్ వీళ్ళు కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు కనుక సరిగ్గా యాక్ట్ చేయకపోతే కోపపడరు డైరెక్టర్లు, తిట్టరు.
ఎందుకని?
మూడ్ పాడైపోయి ఇంకా అసలు ఫీలింగ్స్ రావు అన్నమాట. అంటే ఇప్పుడు ఆనందంగా నవ్వుతూ ఉండాలా, ఏంటమ్మా ఇంకొక ఇంకా బెటర్గా చేయొచ్చు అని బ్రతిమాలుకుంటారు అంతే తప్ప. కళాకారులు అంటే ఏంటి, చంద్రుడు మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది.
అవును.
అదే మామూలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు సున్నితంగా దొంగగారు దొంగగారు ఎక్కడ పెట్టారు డబ్బులు చెప్పండి బంగారం అంటే కుదరదు, అక్కడ బాధేయాలి. సందర్భాలను బట్టి ఎలా అయితే మారతాయో ఈ ముఖాలు చూసుకోవడాలు కూడా సందర్భాలను బట్టి మారిపోతాయి.
అవును.
ఉదాహరణకి ముందు రోజు రాత్రో లేకపోతే ఒక 2-3 రోజులో పెళ్ళంతో గొడవ పడ్డాడు అనుకో ఒక మనిషి, అతను తెల్లవారు లేవగానే పెళ్ళం ముఖం చూడాలి, చూడకపోతే ఆమె ఫుడ్ పెట్టదు. కాబట్టి గొడవ పడినటువంటి సందర్భాలలో ఆమెను శాంతపరచడానికి ఈయన భార్య ముఖం చూసినప్పుడు తప్పకుండా శుభం జరుగుద్ది. అదే నార్మల్గా ఉన్నప్పుడు మామూలుగా ఉన్నారు, భార్యను జ్యోతిష శాస్త్రంలో ప్రథమ శత్రువు ఎవర్రా అంటే హస్బెండ్కి ప్రథమ శత్రువు వైఫ్, వైఫ్కి ప్రథమ శత్రువు భర్త. ఎందువలనంటే 100% జ్యోతిష శాస్త్రమే అది.
అలా ఉందా?
లగ్నాన్ని నుంచి సప్తమ స్థానము అనేటటువంటిది భార్య స్థానము, భర్త స్థానము, మనకి శత్రుస్థానం అన్నమాట, అది మారక స్థానం, ఇంకా చంపేస్తుంది కూడా. అందువలన బాధేస్తుంది, తన్నేస్తుంది. అందువలన సప్తమ స్థానము కాబట్టి అంటే ఎందువలన వీళ్ళు శత్రువులు అవుతారంటే they are good friends. 24 గంటలు కూర్చుంటారు. ఏముంటుంది డిస్కషన్? కరోనా టైంలో చూడు కూర్చొని, నేను ఫస్ట్ కరోనా రాగానే చెప్పాను, ఎక్కువ విడాకులు, డైవర్స్‌లు ఆ టైంలో అయిపోతాయని. ఎందుకంటే కూర్చొని మా అమ్మ 4 ఇయర్స్ బ్యాక్ మీ అమ్మ అలా అంది, 2 ఇయర్స్ అందువలన అనమాట.
తోడుతారు మొత్తం పాత విషయం.
సో ఇలా తోడుకుంటారు కాబట్టి ఇలాంటి తోడుకోకుండా ఉంటే నో ప్రాబ్లం. భర్త భార్యతో ఎదురుకుండా ఉన్నప్పుడు లోపాలు ఎంచుకుంటూ ఉంటారు కాబట్టి ఇష్టపడరు. హ్యూమన్ బీయింగ్ లక్షణం ఏమిటి? తన్ని ఎంతసేపు అవతల వాళ్ళు పొగడాలి, పొగుడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం కిరాయికి ఇచ్చి డబ్బిచ్చి నన్ను పొగడరా బాబు అన్న వాడు ఏదో డ్యూటీ ప్రకారం డబ్బులు ఇస్తున్నాం, జీతం ఇస్తున్నాం తప్ప ఆర్టిఫిషియల్గా ఉంటుంది తప్ప పొగడతా న్యాచురల్గా ఉండదు.
అవును.
అందువలన మనము అసలు ప్రొద్దున్నే లేవగానే ఎవ్వరికి తెలియని రహస్యం చెప్తాను. ఎవరిని ఎవరు చూసుకోవాలి తెలుసా? అసలు మనల్ని మనమే చూసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో మనల్ని కంటే మనం అధికంగా ఎవరిని ప్రేమించం. ఇప్పుడు నన్ను నేనే ప్రేమించుకుంటాను, అందుకే పౌడర్లు రాసుకుంటా, అన్నీ రాసుకుంటా. అలాగే నిన్ను నువ్వే ప్రేమించుకుంటావు. ఎవరిని వాళ్ళు తర్వాత సెకండ్ పర్సన్కి ఇస్తాం. ఎందువలన అంటే అందువలన మన ఆత్మను మనం చూసుకోవాలి. మనం ఆత్మావలోకనం చేసుకోవాలంటే మనం ఎవరము? మనము అంటే మనం ఫిజికల్ బాడీ అండ్ లోపలున్న ఆత్మ. మనం ఫిజికల్ బాడీ అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పరు? I'm not this physical body అని అంటాం. ఎందువలన అంటే ఫిజికల్ బాడీ అని అనుకొని మనం భ్రమలో దీనికి తిండి పెడుతున్నాం, పోషిస్తున్నాం, ఆత్మను వదిలేస్తున్నాం. ఆత్మ కూడా ఒక పార్ట్, మైండ్ కూడా ఒక పార్ట్, బాడీ కూడా ఒక పార్టు. ఈ మూడు కలిస్తేనే నేను అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ ఆత్మ ఎవరు? దైవస్వరూపం, దైవం. అందువలన మనము అద్దములో వెళ్ళి మన ముఖాన్ని మనం చూసుకోవాలి ఫస్ట్ లేవగానే. ఇకపోతే అరిచేతులు మనం ఎందుకు చూస్తామంటే ఇది మన చేతుల్లో ఒక భాగం. ఇది కరాగ్రే. మొత్తం శాస్త్రం ఏం చెప్తోంది? చేతి యొక్క ఇప్పుడు మేడి చెట్టును చూసినప్పుడు, రావి చెట్టును వర్ణించినప్పుడు మూలమేమో బ్రహ్మదేవుడు, మధ్య విష్ణువు, ఈ పైన ఉన్నటువంటి ఆకులు కొమ్మలు ఇవన్నీ శివుడు అని ఎలాగైతే చెప్తున్నాయో అలాగే ఈ చేతిని కరాగ్రం అంతా కూడా మధ్యలో మహాలక్ష్మి తల్లి ఉంటుంది, క్రింద సరస్వతి, పైన పార్వతి ఉంటుంది.
అవును.
అక్కడేమో మగదేవుడిని చెప్పాం, ఇక్కడ ఆడదేవుడిని చెప్పాం.
త్రిశక్తి స్వరూపం.
కాబట్టి మహాలక్ష్మిని చూసినట్టు అరచేతిని చూస్తే అన్నారు. అద్దం మహాలక్ష్మి. అందువల్లనే మనం ఎదుర్కొండగా అద్దం పెట్టుకుంటాం. రాధాకృష్ణుల బొమ్మ కంపల్సరీ ఉండాలి.
చూడాలా లేచిన తర్వాత?
లేదు, కంపల్సరీ చూడాల్సిందే రాధాకృష్ణుల్ని లేదా శివపార్వతుల్ని.
రాధాకృష్ణ.
ఎందువలన అన్యోన్య దాంపత్యం చేసినటువంటి వాళ్ళు. రాధాకృష్ణులు మరి దాంపత్యం చేయలేదండి, వీళ్ళకి పెళ్లి కాలేదండి అని చాలా డౌట్ ఉంటుంది.
పెళ్లి కాలేదా? అవును.
నో, వాళ్ళకి పెళ్ళి అయింది, బ్రహ్మదేవుడే చేశాడు. వాళ్ళకి గోలోకంలో ఉంటారు. ఒక శాప కథ శాపం కోసం అని చెప్పి సుధాముడిచ్చినటువంటి శాపకం కోసం అని చెప్పి 100 years ఆమె మర్చిపోయి, రాధమ్మ మర్చిపోయి భూలోకంలో వచ్చింది. కానీ కృష్ణుడు ఫాలోఅప్ చేసుకుంటూ వచ్చాడు. రాధాదేవి మర్చిపోతున్నా ఎప్పుడు వదలకుండా విడవకుండా ఒక రొమాంటిక్ పర్సన్గా కృష్ణుడు ఎప్పుడు కూడా రాధమ్మ వెనకాలే పడ్డాడనమాట. కాబట్టి 100 years span అయిపోయిన తర్వాత మళ్ళీ గోలోకం వెళ్ళిపోయారు. వాళ్ళ దంపతులు ఎప్పటికీ కూడా.
హ్మ్.
సో ఇక్కడ రాధాకృష్ణుల్ని ఎందుకు చూడాలండి అని మీరు నన్ను అడగొచ్చు. ప్రేమకు దేవత ఆమె, అలాగే కృష్ణుడు కూడా ప్రేమ దేవత, లవ్ సింబల్ అనమాట.
హ్మ్.
కాబట్టి మనం భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఆ ప్రేమ దేవతలు ఉండాలి. అలాగే రతి మన్మధులు, కానీ మనకు అంత ప్రాచారంలో లేరు కాబట్టి రతి మన్మధుల ఫోటో దొరకదు కాబట్టి మన్మధుడికి రూపమే లేదు, వాళ్ళ భార్య మాత్రమే కనబడతాడు, ఆయన శరీరం మనకు కనబడ్డు కాబట్టి అది మనం డిస్కార్డ్ చేసేస్తాం.
ఆహా!
ఆయన ఎవరో కదా, మన్మధుడు కృష్ణుడు కొడుకే.
హుహు.
తర్వాత మళ్ళీ ఈ శివ పార్వతులు చాలా అన్యోన్యమైనటువంటి దంపతులు, జగత్తుకే తల్లి తండ్రులు. కాబట్టి పటము రూపంలో చూసేటటువంటి మనము ఏం చేయాలంటే రాను రాను మనము ఆ పటం లేకపోయినా సరే మనం ఆ గోడకు చూస్తే మనము ఏమవుతుందన్నమాట, శివపార్వతులను చూసినట్టు ఉండాలి.
హ్మ్.
ఆ తర్వాత పొరపాటున మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లిని చూసామనుకో, ఏమంటారు? అయ్యో పిల్లిని చూసావా, ఈ రోజు అన్నీ నీకు అపశకునాలే అంటారు.
అరిష్టం. హ్మ్.
మరి చాలామంది ఇళ్లల్లో పిల్లులు ఉంటాయి, ముఖ్యంగా ముస్లిమ్స్. మరి వాళ్ళకి అవేం పట్టించుకోరు. మనం కూడా మన ఇంట్లోకి పిల్లులు మనం పెంచుకోకపోయినా వచ్చి ఉంటాయి.
గ్రామాల్లో మామూలుగా ప్రతి ఇంట్లో పిల్లుల్ని పెంచుతుంటారు.
కాబట్టి అది మూఢనమ్మకం అన్నమాట. పిల్లి ప్రత్యంగిరాదేవి, పిల్లి సింహం, the cat family, tiger
హుహు. North side పిల్లిని పూజిస్తారంట కదా గురూజీ?
పూజిస్తారు, ప్రేమిస్తారు, పెంచుతారు. పిల్లి ప్రత్యంగిరాదేవి, అందు సింహవాహనం, క్యాట్ ఫ్యామిలీ అంటాము.
హ్మ్.
పులిని సింహాన్ని కూడా క్యాట్ ఫ్యామిలీ అంటాం, కానీ టైగర్ ఫ్యామిలీ అని క్యాట్ ననం.
హ్మ్.
పిల్లి టైగర్ కంటే కూడా చాలా తెలివైంది. అవి వాటికి పిల్లి ఏం చేసిందంటే పులికి మొత్తం అన్ని విద్యలు నేర్పిస్తుంది, మేనమామ అనమాట. నేర్పేసిన తర్వాత నేను నిన్ను తినేస్తాను అని అటాక్ చేయబోయింది. అప్పుడు ఈ పిల్లి ఏం చేస్తుంది, చెట్టు పైకి ఎక్కేసి నువ్వు నాకు ఇలా చేస్తావని తెలిసినైనా నాకు పంగనామాలు పెడతావని, అందుకనే నేను నీకు ఒక విద్య నేర్పలేదు చెట్టు ఎక్కడం అంది.
హ్మ్. హ్మ్.
అందువలన మనము పిల్లికి అఖండమైన తెలివితేటలు ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా పిల్లి ముఖం చూస్తే ఇది అని మనం ఏమీ అపశకునాలను మనం అనుకోకూడదు.
భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పార్వతీ పరమేశ్వరుల ఫోటో అనంటే అది మనం బెడ్‌రూమ్‌లో పెట్టుకోం గదా!
పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చా?
అందుకనే వీళ్ళు ఏమంటారంటే అమ్మ, ఎలాబొరేటెడ్గా ఉంటుంది నాలెడ్జ్ అనేది. ఎల్కేజీలో ఉన్నప్పుడు మనము ఏమని చెప్తాము, చాక్లెట్లు తినొచ్చు అని వాడు స్కూల్లోకి వచ్చినప్పుడు చాక్లెట్లు అలవాటు చేస్తాం. డాక్టర్ అమ్మలు కూడా ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు చాక్లెట్ ఇచ్చి ఒక ఇంజక్షన్ ఇస్తాం చిన్నప్పుడు.
హ్మ్.
ఒక 5 రోజులు 6 రోజులు అలవాటు చేస్తాం స్కూల్కి వచ్చేటప్పుడు. తర్వాత ఏం చేస్తాం, నెమ్మదిగా పీకి పడేస్తాం చాక్లెట్లు ఏమో వాడికి అలవాటు అయిపోద్ది.
హ్మ్.
ఆ విధంగా వాడు ఎదిగిన తర్వాత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత 10th inter పెద్ద అయిన తర్వాత వాడు అసలు చాక్లెట్లు పనే లేదు, వాడికి వాడే వెళ్ళొచ్చేస్తాడు. అంటే అండర్స్టాండింగ్లో డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్రాథమికంగా మనం భగవంతుడు ఈ గోడలో ఉంటాడు, ఈశాన్యం దిక్కులో ఉంటాడు అని చెప్తాం.
హ్మ్.
ఆ తర్వాత గ్రాడ్యువల్గా సాధన మార్గం పెరిగిన తర్వాత దేవుడు సర్వవ్యాపకుడు, అన్ని చోట్ల ఉంటాడు అని చెప్తాం, బెడ్రూమ్లో కూడా ఉంటాడని.
ఉంటాడు.
ఆ తర్వాత దేవుడు డెవలప్ అయిన తర్వాత మైండ్, దేవుడు ఫోటోలో ఉండడు, మన ఆత్మే దేవుడు అంటాం. అందుకనే మన ఆత్మను మనం చూసుకోవాలి అద్దంలో అన్నాం.
హ్మ్.
కాబట్టి ఇదంతా ఈ శివుడు పార్వతి మగుడు పెళ్ళాలు, రాధాకృష్ణులకి పెళ్ళి కాలేదు, ఇదంతా ప్రైమరీ లెవెల్లో ఉన్నటువంటివి. హయ్యర్ లెవెల్స్కి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళంతా కూడా ఎంటిటీ ఒకటి, omniscient, God is omniscient, omnipotent, omnipresent, ఒక్కడే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
గాడ్ is all pervading, సర్వవ్యాపకుడు. God is all powerful, అత్యంత శక్తివంతుడు అని చెప్తాం. అలా ఆ స్టేజెస్ని బట్టి వెళుతుంది కాబట్టి మామూలు జనానికి పెట్టుకోకూడదు అనుకుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళ అభ్యంతరం ఉంటే పెట్టుకోవద్దు, కానీ మామూలుగా పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టుకోవద్దు. ఓకే.
సో ఈ రకంగా మనము దర్పగడ్డిని కూడా మనం ఉదయమే చూడొచ్చు. దర్పగడ్డి చాలా పవిత్రమైందనమాట వినాయకుడికి.
హుహు. ఆ!
అలాగే వినాయకుడి బొమ్మ మనం మామూలుగా ఇప్పుడు రాధాకృష్ణుల బొమ్మలు అవన్నీ బెడ్రూమ్లో పక్కన అల్మిరాల్లో మనం పెడతాం కాబట్టి ఎక్కడైనా బయటికి రాగానే. సో భార్య ముఖము, పిల్లల ముఖాలు, కుటుంబ సభ్యుల ముఖాలు ఇవన్నీ కూడా చూడొచ్చు. అయితే మనము అది అటాచ్మెంట్గా అయిపోతుంది కాబట్టి పిల్లల ముఖాలు చాలామంది వాళ్ళ పిల్లల ముఖాలే చూస్తారు.
అవును.
ఆ తర్వాతే బయటికి వెళ్ళిన తర్వాత. అందువల్ల ఎవరికి బయటకు వెళ్ళిన తర్వాత చూడకూడదంటే ఒక గబ్బిలము, ఒక గుడ్లగూప, అవి ఎలాగో రావు, అవి ఎప్పుడు రేర్గా కనబడతాయి.
మార్నింగ్ అయి మార్నింగ్ ఎట్లా కనిపించవు.
ఒక కాకి ఇలాంటివి రేర్గా ఉంటాయన్నమాట.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా మనం ఆవు కనబడింది అనుకోండి, ఆవు వెనక భాగం కనబడితే ఆ రోజు మన దశ తిరిగినట్టే. ఒక శవము కనబడింది అనుకోండి, ఆ శవ దర్శనం కూడా చాలా మంచిదనమాట.
హుహు.
ఆ తర్వాత ఆ పాలు తీసుకొస్తున్నారనుకోండి, పాలు
అంటే కానీ ఇవన్నీ ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గదా గురూజీ.
లేవగానే తలుపు తీసినప్పుడు ఎప్పుడైనా పాల బిల్లోడు పాలువాడు వస్తాడు.
హ్మ్.
ఫస్ట్ దర్శనమే పాలైతే సంతోషం, పాలవాడి ముఖానికంటే పాలు ముందు చూస్తే.
హ్మ్.
ఆ విధంగా మరి ఈ యొక్క ఇది ఉందన్నమాట. చింపురు జుట్టు ఉన్నటువంటి వాళ్ళ ముఖం చూసామనుకో, పని మనిషి వస్తుంది, చింపురు జుట్టు, మరి ఆమె జ్యేష్ఠాదేవిని చూసినట్లు లెక్క. అందువలన ఈ మధ్యకాలంలో కూడా బ్రహ్మ ముహూర్తంలో లేవమన్నారు అందరినీ. మొత్తం పనిచేసే వాళ్ళు కూడా బ్రహ్మముహూర్తంలో వెళ్ళి ట్రిమ్గా తయారయ్యి వెళ్తున్నారనమాట. కాబట్టి మనం ఎప్పుడు చేసినా ఏది చేసినా లక్ష్మీప్రదంగా ఉండాలి అని చెప్పడం అర్థం. అంటే జ్యేష్ఠాదేవి లక్షణాలు అవన్నీ తీసిపడేసి లక్ష్మీదేవి లక్షణాలు ఉన్న వాళ్ళు కనబడితే లక్ష్మీప్రదంగా ఉంటుందని. విధవ స్త్రీని ఏం చేశారు, ఇందులో పెట్టారు, ఇది జ్యేష్ఠాదేవి లక్షణాల్లో పెట్టారు. అందుకని విధవ స్త్రీ ముఖం చూస్తే పాపం అని ఇలా వాళ్ళు మనం మూఢనమ్మకాలు పెట్టుకున్నాం. కానీ వాస్తవానికి అందులో ఉన్న జీవుడి యొక్క ఆత్మను చూడాలి, ప్రతి జీవిని చూడకూడదు మనం.
హ్మ్.
ఇప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని కృష్ణుడు ద్వారకలో వెళ్తుంటే కుబ్జ అందవికారంగా ఉంటుందన్నమాట, అష్టవక్రలాగా ఉంటుంది. సుందరి అని పిలుస్తాడు. అప్పుడు కుబ్జ ఏమంటది, ఏంటి స్వామి నువ్వు కూడా అందరు, చిన్నపిల్లాడు కృష్ణుడు అప్పుడు, ఏంటి స్వామి నువ్వు అందరిలాగా నన్ను అందంగా ఉన్నావు అందంగా ఉన్నావు అని ఏడిపిస్తున్నారు, నువ్వు కూడా నన్ను ఏడిపిస్తున్నావు అంటే, లేదమ్మా నేను నీ శరీరాన్ని చూడట్లేదు, నీ ఆత్మను చూస్తున్నాను. ఆత్మను ప్రతి మనిషి చూడాలి, ఆత్మ చాలా సౌందర్యం అనమాట, జగత్ సౌందర్యం, మిస్ యూనివర్స్ అలా అనమాట.
హ్మ్.
సో ఆ విధంగా లక్ష్మీప్రదంగా ఉన్నటువంటి వస్తువులు, తులసి కోట, ప్రొద్దున్నే లేచి దేవుడి పటాలే కాకుండా తులసి కోట చూడొచ్చు పూజా మందిరంలో. నీకు చక్కగా ఒక ఎలా అలవాటు చేస్తారో తెలుసా నీకు? మా అమ్మగారు వెంకటేశ్వర స్వామి, మా కులదైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి పెద్ద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది, ఫోటో. దాంట్లో ఆమె రోజు ప్రొద్దున్నే లేవగానే చిన్నప్పుడు, ఇప్పటికీ నాకు గుర్తుంది, దండం పెట్టించేటప్పుడు ఒక చాక్లెట్ ఇసిరేవారు. చాక్లెట్ ఇసిరితే ఆ చాక్లెట్ దేవుడు వేస్తున్నాడని చెప్పేవారు. నేను 5th class వరకు నమ్మేశా దేవుడు వేస్తున్నాడని. ఒక రోజు వేసేటప్పుడు ఇలాగ ఆమె నుంచి పైనుంచి వేస్తుంటే అది కనబడి అప్పటి నుంచి నమ్మడం మానేసా. అంటే అలా అలవాటు చేస్తారు పెద్దవాళ్ళు.
ఆహా!
అంటే మెయిన్గా ఇవన్నీ కష్టాలు అక్కర్లేదు, దేవుడి బొమ్మ చూస్తే సరిపోతుంది అనమాట.
గురుగారు, సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళే కానివ్వండి, బంధువులే కానివ్వండి, వారికి నచ్చిన వంటలన్నీ చేసి కొన్ని కొన్ని కార్యక్రమాలు వారి ఫోటో దగ్గర పెట్టడం కానివ్వండి, అదే చనిపోయిన కొత్తల్లో ఈ 10 రోజుల కార్యక్రమాలు జరుగుతున్న ప్రాసెస్లో అయితే పక్షికి పెట్టడము అని చెప్పి ఇలాంటి కార్యక్రమాలన్నీ చూస్తుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఇంట్లో వాళ్ళు బిజీ టైము లేదు అని అంటే వన్ డే ఆ టైం అనేది కుదరకపోవటం వల్ల కొన్ని వరకు ఇంట్లో చేసుకున్నాం, మరికొన్ని మాత్రం బయట నుంచి ఆర్డర్ ఇచ్చి చేసి మరీ తెప్పించుకొని అవి వీళ్ళకు పెట్టడం అనేది జరుగుతుంది. అలా చేయడం కరెక్టేనా? అంటే వాళ్ళకు నచ్చిన వారు వాళ్ళకే వంట నచ్చుతుందో అది వండితే వీళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఆ విధానం చూడట్లేదు కదా, దాని గురించి ఏం చెప్తారు?
100% నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్మా. బంధువులు మనం రక్తం అన్నమాట. వాళ్ళు మన తాతలవనియండి, తల్లిదండ్రులు అవనియండి, వాళ్ళ వంశం మనం. కాబట్టి మన బ్లడ్ కాబట్టి వాళ్ళు మన చేత వండించినటువంటి వస్తువులు మాత్రమే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. మడి ఆచారం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. పూజ చేసినప్పుడు ఏం చేస్తున్నాం మనం? బ్రాహ్మలంతా కూడా మడి ఆచారం, స్నానం చేస్తున్నాము, మడి కట్టుకొని వంట చేసి తన చేతులతోనే వంట చేసి దేవుడికి సమర్పిస్తున్నాం.
మడి. అవును.
తర్వాత ఇప్పుడు గాణగాపురం లాంటి ఊర్లు వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు బ్రాహ్మణులు చాలామంది ఏం చేస్తారంటే దంపతులు ఒక రూమ్ తీసుకుంటారు 41 రోజులు. తీసుకుని అందులో తమ చేతులతోనే వంట చేసుకొని తింటారు. ఇది బ్రహ్మణ్యం. బయట కూడా ఇప్పుడు కూడా హోటల్స్లో తినరనమాట. ఇప్పుడు అట్లా మనము మడి ఆచారము మన హిందూ ధర్మంలో ఒక భాగమైనప్పుడు ఈ మరణించినప్పుడు ఈ క్యాటరింగ్ వ్యవస్థ అనేటటువంటి దానికి మనం సపోర్ట్ చేయకూడదు. క్యాటరింగ్ చేసి బయట వాళ్ళు చేస్తే ఆత్మకు అసలు శాంతే ఉండదు, అందులో డౌట్ లేదు. ఎలా అంటే క్యాటరింగ్ వాళ్ళు బాధపడవచ్చు, కానీ శాస్త్రం ఎప్పుడు శాస్త్రమే అనమాట.
అంటే వారికి పెట్టే వంటల వరకు మాత్రం ఇంట్లో వాళ్ళే వండాలని.
ఖచ్చితంగా ఎన్ని ఐటమ్స్ అయితే అన్ని ఐటమ్స్ వాళ్ళు వండి కావలిస్తే ఇంకా ఆ క్యాటరింగ్లో వీళ్ళు కలపొచ్చు దాన్ని. వాళ్ళ ఇప్పుడు అన్నం వండారు వాళ్ళు, వీళ్ళ చేతులతో బంధువులు వండినటువంటి వంటతో వంశీకులు వండినటువంటి వంటను తీసుకెళ్ళి అందులో కలపొచ్చు. అంతే తప్ప కంపల్సరీ మాత్రము తమ చేతులతోనే. ముఖ్యంగా కోడలు మామగారు ఇద్దరు కొట్టుకుంటున్నారనుకో బ్రతుకుండగా, అయినా సరే కూడా మామగారికి కోడలే వండపెట్టాల, కూతురు వండేది కుదరదు.
అవునా? కానీ కూతురు పైన ఎక్కువగా ఆయనకి ప్రేమ ఉంటుంది కదా!
ప్రేమ ఉంటుంది. ప్రేమ అందరిపైన ఉంటుంది.
హ్మ్.
అలా కాదు.
హ్మ్.
ఈక్వల్‌గా ఉంటుంది ఆడపిల్లలని.
హ్మ్.
అయితే వంశీకురాలు కాబట్టి, ఇంటి పేరును మోస్తుంది కాబట్టి కోడలు చెయ్యాలి అని ఆచారం అంతే.
ఆహా!
కూతురు మీద ఉండదని కాదు, లేకపోతే కోడల మీద ఉండదని కాదు.
హ్మ్.
అలాగే ఈ చాలామంది తెలంగాణ సాంప్రదాయంలో మనము నాన్ వెజిటేరియన్ కూడా వండుతారు.
హ్మ్.
ఇప్పుడు కమ్మ, రెడ్డి, కాపు, వెలమ వాళ్ళు కంపల్సరీ వండి ఏ ఆచారంతో ఉన్నారో ఆచారంతో వండి పెట్టాల్సిందే.
అవును. ఆ!
అలాగే ఇంకొంచెం మందు బాటిల్స్ ఇవి కూడా పెడతారు.
ప్రాంతంలో.
తిరుక్కావల్లూరు అని చెప్పేసి చాత్తాద వైష్ణవులు ఉంటారు. వాళ్ళ ఆ ఇంటి పేరుతో వాళ్ళు చాత్తాద వైష్ణవులు అంటే శ్రీ వైష్ణవులు కాకుండా ఆ వైష్ణవులలో ఒక భాగం.
హ్మ్. హ్మ్. ఆహా!
వాళ్ళందరూ నాన్ వెజిటేరియన్ తింటారు, మందు బాటిల్స్ పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళు చక్కగా అది సమర్పించాలి.
హ్మ్.
ఎందుకంటే అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఆ బ్రతికున్నటువంటి జీవికి మనతో పాటు నివసించినటువంటి మన వంశీకులు ఎప్పుడైతే మరణిస్తారో, మరణించిన తర్వాత వాళ్ళకు మన వంశీకులే కనుక చేయకపోతే it is called as negligence.
హ్మ్.
అంటే హిందూ ధర్మంలో అపరకర్మలైన దైవకర్మలైన, అపరకర్మలంటే చావుకు సంబంధించినటువంటివి, దైవకర్మలంటే దేవుడికి సంబంధించినవి.
హ్మ్. ఆ! ఆ!
ఇవి అపరకర్మలైన దైవకర్మలైన మనం ఆచార వ్యవహారాలు ఒకటే అన్నమాట.
హ్మ్.
అయితే సవ్య మార్గంలో మనం ఎడమ నుంచి కుడివైపు దైవ కార్యక్రమాలు చేసుకున్నప్పుడు జంధ్యం వేసుకుంటే, అపర కార్యక్రమాలు చేసినప్పుడు మనము అపసవ్య మార్గంలో రైట్ నుంచి లెఫ్ట్కి వేస్తాం, మారుస్తూ ఉంటాం.
హుహు.
కాబట్టి రివర్స్లో అటు ఇటు మార్చి అపరకర్మల పిండం పెట్టినప్పుడు అపసవ్య మార్గంలోనే పెడతాం.
రివర్స్‌లో.
So it is the reverse process of దైవం.
హుహు. హ్మ్.
అందువలన ఈ ప్రేతాత్మలు అని అంటే మనమే ఇప్పుడు ఎనర్జీ ఎక్కడికో వెళ్ళలేదు, మనం బాడీ మారింది.
హ్మ్.
ఈ ఊరు వెళ్ళి అవతల ఊరు వెళ్ళినట్టుగా మనము ఇక్కడ చనిపోయినటువంటి మనిషి కనబడడు అంతే, కానీ అక్కడే ఉంటాడు ఎనర్జీ.
ఆ!
కాబట్టి మాస్ కనబడదు.
హ్మ్.
అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము సంబంధీకులు మాత్రమే, వంశీకులు మాత్రమే పెట్టాలి.
హ్మ్.
అలా పెట్టని పక్షంలో ఎవరికి లాస్ అంటే చనిపోయినటువంటి ఆత్మకు శాంతి లేదు అని చెప్పడం ఒక భాగమైతే, రెండో భాగము పెట్టనటువంటి వాళ్ళకి డెవలప్మెంట్ ఉండదన్నమాట, వృద్ధిలోకి రారు వీళ్ళు.
ఆ! అంటే వృద్ధిలోకి రాదు. హ్మ్. హ్మ్.
అందువల్లనే ఏమండి నోటి వరకు ఉద్యోగం వచ్చేసిందండి, దగ్గరికి వెళ్ళి ఆగిపోయిందండి అంటారు.
అవును.
కారణం పితృదేవతల శాపం, పితృదేవతల అనుగ్రహం లేకపోవడం. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను ఇది చెప్పేటప్పుడు.
ఆ!
దైవ కార్యక్రమాలలో శ్రద్ధ సబూరి, సాయిబాబా గారు క్లియర్గా రాశారు. శ్రద్ధ సబూరి అంటే శ్రద్ధ ఉండాలి. అందుకనే శ్రాద్ధ కర్మ అంటాం. శ్రద్ధతో పెట్టేటటువంటి పిండ ప్రధానాలు, ఆ నైవేద్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం కాబట్టి, భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం కాబట్టి శ్రాద్ధ కర్మ అని దానికి పేరు పెట్టారు.
ఆ!
అందువలన దైవ సబూరి, పేషెన్స్ కూడా ఉండాలి, సహనం కూడా ఉండాలి.
హ్మ్.
కాకికి మనం ఈ నైవేద్యం పిండాలు ఇవన్నీ పెట్టిన తర్వాత బ్రాహ్మడు ఏం చేస్తాడంటే కాకికి పెట్టిస్తాడు.
హ్మ్.
కాకికి ఒక గొప్ప వరం ఉంది. కాకి ఎంతకాలం మరణిస్తుంది అని ఎవరినన్నా అడగండి, ఎవరికీ తెలియదు ఆన్సర్.
అవును.
ఎందువలనంటే దానంతకది స్వయం మరణం అనమాట. అది ఒక్క కన్నుతో ఇలా చూస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే దానికి ఆత్మను చూసేస్తుంది అది. ఆ ఫ్రీక్వెన్సీ దానికి ఆత్మ కనబడుతుంది.
ఆహా!
అందువలన వీళ్ళ బంధువులు ఏ ఇంటిపైన వాలితే బంధువులు ఎప్పుడు వస్తారో కూడా చెప్పేస్తుంది. అందుకే అరిచేటప్పుడు.
హ్మ్.
కాబట్టి కాకికి ప్రేతాత్మలకి సంబంధం ఇచ్చాడు.
హ్మ్.
అందువలన వీళ్ళు ఏం చెప్పారంటే, ఎట్టి పరిస్థితుల్లో దైవ కార్యక్రమాలలో అయినా సరే నిర్లక్ష్యం వహిస్తే దైవం సహిస్తాడేమో కానీ పితృదేవతా కార్యక్రమాలలో కానీ మనం కనుక భక్తి శ్రద్ధలు చూపించకుండా మన ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు క్షమించరు పితృదేవతలు.
గురుగారు, ఇప్పుడు పితృదేవతల విషయంలో ఆహారం వండి పెట్టటం ఇదంతా మామూలుగా మనం చేస్తూ ఉంటాం. కానీ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి సాధారణంగా చనిపోయిన వాళ్ళకి పిండ రూపంలోను, తర్పణ రూపంలోను మాత్రమే వాళ్ళకు ఇవ్వాల్సినవి ఇస్తాము, అందేవి అందుతాయని చెప్పి అంటారు. మరి ఈ ఆహారం మన ఉపసమ్మతి కోసం పెడుతున్నామా? ఆ పెట్టింది వాళ్ళకి ఏ రకంగా చేరుతుందనొచ్చు?
కాదు. ఈ ఆహారము పిండం అంటే ఏంటి? మామూలుగా ఆత్మ అనేటటువంటిది మనం మరణించిన తర్వాత స్పర్మ్ ఎప్పుడైతే తల్లి గర్భంలోకి వెళుతుందో అక్కడ అయ్యేది పిండం అంటాం మనం. పిల్లాడు అనం. ఒక 3 నెలల వరకు జీవం వచ్చేంత వరకు.
అవును. అవును.
అంటే మళ్ళీ చనిపోయిన తర్వాత కూడా ఈ ఆత్మను మనం పిండం అంటాం. ఆత్మ అప్పటిదాకా మనిషి అంటాము, తర్వాత ఆత్మ అంటాం.
అవును.
ఆత్మ పిండ రూపంలో ఉంటుంది కాబట్టి అందుకని పిండం అంటాము.
హ్మ్.
కాబట్టి ఆహారం పిండం రూపంలోనే పెట్టాలని ఏం రూల్ లేదు.
హ్మ్.
కొన్ని ఏరియాల్లో గోధుమ పిండితో పెడతాం, బియ్యం పిండితో పెడతాం, అన్నం పిండితో పెడతాం, అన్నం ముద్దలతో పెడతాము.
అవును.
పెట్టినప్పుడు దర్భగడ్డి అంటే దీన్ని పవిత్రం అని అంటాము.
హ్మ్.
ఆ దర్భతో మనం చేస్తాం కాబట్టి ఇది పవిత్రమవుతుంది. ఆ తర్వాత ఈ దర్భకున్నటువంటి శక్తి, అగ్నిహోత్రానికి ఉన్నటువంటి శక్తి ఏం చేస్తుందంటే ఈ యొక్క మనము పెట్టినటువంటి ఫుడ్ కానీ పిండ రూపంలో కానీ, ఉండల రూపంలో కానీ, లేదా మామూలు అన్నం కూర వండి గారెలు బూరెలు పెట్టినవి కూడా, ఇవి శాస్త్రం చెప్పే విషయం చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
It converts this as the food to the new born baby. ఇప్పుడు ఉదాహరణకి ఒక జీవి చచ్చిపోయాడు.
హ్మ్. అవును.
చచ్చిపోయి ఆయన ఆత్మ ఒక గేదె రూపంలో వచ్చింది.
హ్మ్.
గేదె పుట్టాడు. గేదె పుట్టినప్పుడు గడ్డే తింటుంది గేదె. మనం పెట్టిన అన్నము ఇదంతా కూడా ఈ యజ్ఞోపవేత, ఇది ఈ పవిత్రం ఏం చేస్తుంది, దర్భగడ్డి ఇది గడ్డి కింద మార్చి దానికి అందిస్తుంది.
హ్మ్.
ఒక సింహంగా మారింది, పుట్టాడు అనుకుందాం. దీన్ని అక్కడ ఒక జింక ఫుడ్ సింహానికి ఫుడ్ ఏంటో ఆ ఫుడ్ కింద మీట్ కింద మార్చి దానికి అందిస్తుంది.
ఆహా!
అందువలన మనం ఏమనుకోవాలా, ప్రేత లోకంలో ఉన్నంత వరకు కూడా మనము ఈ పిండ రూపంలో ఇచ్చినటువంటి ఏ ఫుడ్ అయినా సరే మనం 11 రోజుల కార్యక్రమం చేస్తాం.
హ్మ్. హ్మ్.
మరణించిన తర్వాత 11 రోజులు కంపల్సరీ చేయాల్సిందే, లేకపోతే ఆత్మను మార్చేసినట్టు లెక్క.
హ్మ్.
ఎందువల్లంటే యముడొచ్చి జీవిని యమపాశాలతో యమభటులతో తీసుకెళ్తాడు. It is a system. తీసుకెళ్ళినప్పుడు వైతరిణీ నది మీదగా తీసుకెళ్తాడు. ఆ వైతరిణీ నది మిస్టికల్గా ఉంది, వేరే లోకంలో ఉంది అని చెప్పడం కోసం మనం ఒరిస్సాలో ఉన్నటువంటి గిరిజాదేవి ఆలయం శక్తిపీఠం దగ్గర వైతరిణీ నది ప్రవహిస్తూ ఉంది. ఈ వైతరిణీ నదిలో ఆ చీము, నెత్తురు ఇలా రకరకాల ప్రాసెస్తో తీసుకెళ్తారు కదా. తీసుకెళ్ళిన తర్వాత అదంతా కూడా మళ్ళీ పితృలోకంలో ఉన్నప్పుడు టిఫిన్ కింద, కాఫీ కింద, భోజనం కింద ఇలా 11 days పడుతుంది.
ఆహా!
సో మనం బ్రహ్మదేవుడు ఒక క్షణము జస్ట్ ఇలాగా కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే అది మనం భూలోకంలో 1 year అనమాట. అందుకనే 11 daysని మనము ఒక 1 year 1 year మనం పిండ ప్రదానం చేస్తాం కదా, ప్రతి సంవత్సరం శ్రాద్ధ కర్మలు చేస్తాం.
అవును. అవును. అవును.
1 year is equal to 1 day అనమాట భూలోకంలో మనకి.
హుహుహు.
మనకు 1 year భూలోకంలో 1 year,
అక్కడ వాళ్ళకి 1 డే.
పితృలోకంలో 1 day, 1 day. అందువలన డైలీ మనం ఇక్కడ ఉన్నప్పుడు భోజనం పెడతాం కదా మనం, అంటే 1 day అక్కడ ఆత్మ ఉంది కాబట్టి 11 రోజులు రోజు భోజనం పెడతాం.
అవును. అవును.
తర్వాత 11 days తర్వాత అది లిబరేట్ అయిపోతుంది, దాని ఇష్టం. ఇక అప్పుడు మనకి వాళ్ళకి సంబంధాలు తెగిపోతాయి.
హుహుహు.
అందుకనే ఇంకా మనం ఏం చేస్తామంటే ఈ 11 days వరకే ఆమెకి వాళ్ళకి మనకి ఉన్న సంబంధం. అందువలన మనం ఈ శ్రాద్ధ కర్మలు అనేటటువంటివి కంపల్సరీ చెయ్యాలి, మన చేతులతోనే చెయ్యాలి. ఎవరు ఎన్ని చెప్పినా సరే మనము కులమత వ్యవహార ఆచారాలను బట్టి ఎవరిష్టమైనటువంటి ఫుడ్లను వాళ్ళకి పెట్టాలి. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఇది లెసన్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు మార్చరీ ఉంటుంది. మార్చరీలో మేము ఒకటి రాస్తాం మెడికల్ కాలేజీలో, ఏమని రాస్తామంటే mortuary is the temple where the dead teaches the live.
హ్మ్. హుహు.
అంటే చనిపోయి ఇది ఒక దేవాలయం నాయన, ఇక్కడ చనిపోయిన వాళ్ళు పాఠాలు చెప్తారు అని.
అవును. హ్మ్.
బతుకున్న వాళ్ళు ఇలా నడుచుకోండి, లాస్ట్కి వచ్చేసరికి ఇదిగో శవమే ఉంటుంది, కుళ్ళిపోయి ఉంటాం, ఏముండదు అని. అట్లాగా ఈ పితృదేవతలు కూడా ఈ అపర కార్యక్రమాలు, పితృదేవతా కార్యక్రమాలు మనకేంటంటే మన జన్మ నిర్దేశిస్తాయి.
హ్మ్.
అవి బాగా మనం చేసినప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు. అందువలన ఎవరైతే ఈ శ్రాద్ధ కర్మలు సరిగ్గా చేయరో మనకు మనమే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రాహ్మణుడు డబ్బులు ఎక్కువ అడుగుతున్నాడు అని అనిపించింది అనుకోండి, మనకు మనమే పెట్టచ్చు. ప్రతి సంవత్సరము మనము బ్రాహ్మడు అంటే పురోహితుడు, పురమును హితము కోరువాడు, హెల్పింగ్ హ్యాండ్ కింద అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అతను లేకపోతే కార్యక్రమం చేయకూడదని లేదు, అతను డిమాండ్ చేసినంత డబ్బు ఇవ్వాలని లేదు. మన ఇష్టం, మనము మనకు కుదిరింది ఇస్తాం.
ఆ!
కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే బాధపడుతున్నారో అక్కడ ఆత్మలు ఏం చెప్తున్నాయంటే, చనిపోయిన ఆత్మ పితృలోకం, ఈ పితృశ్రాద్ధాలు కర్మలు ఎందుకు పెట్టారంటే, ఎలా అయితే మార్చరీలో చనిపోయినటువంటి వాళ్ళు బ్రతికున్న వాళ్ళకి తెలియజేస్తారో అలా మనము బ్రతుకున్న వాళ్ళకి అన్నం పెట్టండి నాయన, చచ్చిపోయిన తర్వాత పిండాలు పెట్టే కంటే అని చెప్పడంలో అర్థం. This is the symbolic representation. అత్తగారు మామగారు అని కక్షలు పెట్టుకోవద్దు, కార్పణ్యాలు పెట్టుకోవద్దు, ఎవరు బంధువులు అంత శాంతితో ఉండండి.
హ్మ్. అవును.
అలా ఉంటే మీకు సంతానం కలుగుతుంది, ఇళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి అని చెప్పడం. అలా అందువలన పితృలోకం వాళ్ళని శపిస్తుందన్నమాట ఎవరైతే సరిగ్గా చేయలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కంపల్సరీ మనం బంధువులు వాళ్ళ చేతులతో పెట్టాలి. అలాగే కాకి మనం పెట్టినప్పుడు మన మీద కోపం ఉన్నప్పుడు, శ్రద్ధ లేనప్పుడు కాకి ముట్టుకోదు. ఇప్పుడు మన తాతగారు ఇప్పుడు ఉన్నాడు, ముట్టుకోదు.
కొన్నిసార్లు.
అది దానికి ఇష్టమైతేనే ముట్టుకుంటుంది. ఎవరో ఎక్కడో ఒకళ్ళు ముట్టుకోకుండా ఈ దిన కార్యక్రమంలో భోజనాలు చేస్తే మీకు నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. నేను చెప్పాను అలాగా చాలా వీడియోల్లో. అంటే వాస్తవమే, కానీ మనం ఎలా వెళ్ళాలంటే దానికి వచ్చిన తర్వాత పునశ్చరణ చేసుకోవాలి.
వాస్తవమేనా?
తినాలి. అసలు పెళ్ళికైనా వెళ్ళక్కర్లేదు, కానీ చావుకు మాత్రం వెళ్ళాలి అందరూ.
అవును.
ఎందువలనంటే పెళ్ళి అనేది అందరూ వస్తారు. సో ఈ యొక్క చావుకి వెళ్ళొచ్చిన తర్వాత గాయత్రి అనుష్ఠానం కానీ, లేదా మన ఏదో ఒక అనుష్ఠానం చేసుకొని తలంటి స్నానం చేసి ఇంటికి వచ్చి అనుష్ఠానం చేసుకుంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్ పోతుంది. దానికి ఉదాహరణగా నేను ఒకటి చెప్పగలను రుజువుతో సహా.
ఓకే.
ఆవు దూడని మనము చనిపోయిన 11 రోజుల లోపల మనం దానం చేస్తాం, గోదానం అని. గోదానం చేసినప్పుడు డబ్బులు ఇస్తుంది కదా అని ఆవుని దూడని తీసుకొస్తారు కదా. ఆ పాలు ఇచ్చేటటువంటి ఆ ఆవు 2 లీటర్లు ఇస్తుంది కదా ముందు బయట అనుకుందాం. ఆ దానం చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత 1 లీటరే ఇస్తుంది.
ఎందుకని?
నెగిటివ్ వైబ్రేషన్ అంటే చావు అంటే ఆత్మ, అందుకనే అపరకర్మ అన్నారు దాన్ని. పరాశక్తి, పరావిద్య డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
అంటే మన పైన కూడా ఆ ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా.
అలా అని చెప్పి వెళ్ళడం మానకూడదు.
సకల దేవతలు. ఆ! ఆ!
వెళ్ళడం మానేస్తే చాలా, అది ఇంకా శాపం, ఇంకా పాపం.
ఓకే.
వెళ్ళాలి, భోజనం కూడా తినాలి అక్కడ.
హ్మ్.
ఎందుకంటే అతను మనకి సంతోషిస్తాడు. అంటే మన దగ్గర వాడు, మన తాత, మన బంధువు, మన మిత్రుడు అనుకోండి.
ఆహా!
బయట వాళ్ళు ఊరిలో వాళ్ళు చచ్చిపోతే మనం వెళ్ళం కదా, మనకు సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళకపోతే.
అవును.
అందులోనూ ఇంకో గొప్పతనం ఏంటంటే ఆ చనిపోయిన క్షణాల్లో వితిన్ 1 అవర్లో కానీ వితిన్ 2 అవర్స్లో కానీ ఆ చనిపోయిన వాడు తనకి ఎవరైతే ఇష్టమో వాళ్ళకి తను చనిపోయినట్టు ఆత్మ తెలియజేసేస్తాడు.
హ్మ్.
ఇదే సినిమాలో మనకి ఇప్పుడు కుబేరా సినిమాలో చచ్చిపోయినప్పుడు వాళ్ళ అబ్బాయి భక్త కన్నప్ప సినిమాలో చచ్చిపోయేటప్పుడు వాళ్ళ తండ్రి ఆత్మ అక్కడ చంపబోతున్నారనగా ఇక్కడ వచ్చి ఆత్మ ముందొచ్చి చెప్తుంది భక్త కన్నప్పకి.
ఆహా!
సో ఇవన్నీ నిజాలన్నమాట.
హుహుహు. హ్మ్.
ఎందుకంటే భక్త కన్నప్ప అనేది ఒక హిస్టరీ, అది అర్జునుడే కన్నప్పగా పుట్టాడు కాబట్టి కంపల్సరీ మనము వెళ్ళాలి, తినాలి. నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది కానీ ఎస్కేప్ అవ్వకూడదు.
హ్మ్.
వెళ్ళి ఇంటికి వచ్చి తలంటి స్నానం, రెమెడీ చెప్పారు కదా, ఇంటికి వచ్చి తలంటి స్నానం చేసి దీపారాధన చేసుకుంటే సరిపోతుంది అనమాట అమ్మ.
అవును. ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.